Rythu Bidda YouTube channel స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. మనం చూడండి Jain drip irrigation మనం తక్కువ ఖర్చులు ఎప్పుడు చేస్తుంటాం. పాతవి కూడా వేస్ట్ అనేది మనం పోనే ఫ్రెండ్స్. ఎప్పుడు ఇది ఆర్గానిక్ ఫ్రెండ్స్. ఇది ఈ సైట్ మొత్తం ఆర్గానిక్ ఇప్పుడు చేస్తున్నారు. ఆర్గానిక్ పంటలు వేస్తారు, మందులు కొట్ట లేకుండా మందుల పంటలు తినేసి రోగాలు రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, నీట్గా దగ్గర దగ్గర బోతులు సూపులు లాగుతున్నారు నీట్గా. చూడండి ఫ్రెండ్స్, మనం ఇవన్నీ నీట్గా ఒప్పుడుగా చేస్తుంటాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలన్నా నాకు కాల్ చేయొచ్చు. ఆర్గానిక్ ఫ్రెండ్స్, ఇది పంటలు, కూరగాయ పంటలు ఫ్రెండ్స్. ఇది పాత చిన్న ముక్కలు కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనం చాలా నీట్గా. ఎందుకంటే కొనలేకపోతున్నాం ఫ్రెండ్స్, రేట్లు పెరిగిపోయి ఘోరంగా. అసలు పీవీసీ పైప్ అనేది బాగా ఘోరంగా పెరిగిపోయినాయి ఫ్రెండ్స్ రేట్లు అనేది. చాలామంది మోసం కూడా చేయటం జరుగుతుంది. చాలామంది తెలియక మోసపోతున్నారు, తెలిసిన వాళ్ళు కూడా మోసపోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎవరికన్నా నేను తక్కువలో చేయాలని చేసి పెడతాం ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Orang dah kacau motor. Orang ni lain lah. Apa lah ya?